బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 అధ్యాయం 21 న్యాయాధికారుల సమన్లు కేసుల విచారణ సెక్షన్లు 260 నుంచి 265 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 21వ అధ్యాయం న్యాయాధికారులచే సమన్లు కేసుల విచారణకు సంబంధించిన విధానాలతో వ్యవహరిస్తుంది. సమన్లు కేసులు సాధారణంగా తక్కువ తీవ్రమైన నేరాలను కలిగి ఉంటాయి మరియు వారెంట్ కేసులతో పోలిస్తే తక్కువ కఠినమైన జరిమానాలు విధించబడతాయి. 260 నుండి 265 వరకు ఉన్న సెక్షన్లు ఈ కేసులను నిర్వహించడానికి క్రమబద్ధీకరించబడిన మరియు సమర్థవంతమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. న్యాయమైన మరియు విధి ప్రక్రియ యొక్క సూత్రాలను సమర్థిస్తూనే న్యాయం సత్వరమే అందించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 260 సమన్లు కేసు మాత్రమే ఉన్నప్పుడు విధానం. సెక్షన్ 260 ఒక సమన్లు కేసును మేజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టినప్పుడు అనుసరించాల్సిన ప్రారంభ దశలను వివరిస్తుంది. నిందితులను కోర్టుకు హాజరు కావాలని మేజిస్ట్రేట్ సమన్లు జారీ చేశారు. కీ పాయింట్లు: సమన్ల జారీ. మేజిస్ట్రేట్ నిందితులకు సమన్లు జారీ చేస్తారు. వారిని కోర్టులో హాజరుపరచవలసి ఉంటుంది. అభియోగాల సమాచారం. సమన్లు నిందితులపై అభియోగాల వివరాలను కలిగి ఉంటాయి. ఈ సెక్షన్ నిందితుడికి అధికారికంగా అభియోగాల గురించి తెలియజేయబడిందని మరియు హాజరయ్యేందుకు మరియు ప్రతిస్పందించడానికి అవకాశివ్వబడిందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 261 ఆరోపణ యొక్క విషయం పేర్కొనాలి. సెక్షన్ 261 ప్రకారం నిందితుడిని కోర్టు ముందు హాజరుపరిచినప్పుడు లేదా హాజరుపరిచినప్పుడు మేజిస్ట్రేట్ తప్పనిసరిగా నిందితుడికి ఆరోపణ యొక్క సారాంశాన్ని తెలియజేయాలి మరియు వారు నేరాన్ని అంగీకరించారా లేదా ఏదైనా రక్షణ కలిగి ఉన్నారా అని అడగాలి. కీ పాయింట్లు: స్పష్టమైన వివరణ. మేజిస్ట్రేట్ నిందితులకు అభియోగాలను స్పష్టంగా వివరిస్తారు. నిందితుడి అభ్యర్థన. నిందితుడిని నేరాన్ని అంగీకరించమని లేదా నిర్దోషి అని చెప్పమని కోరబడుతుంది. ఈ సెక్షన్ నిందితుడు అభియోగాలను అర్థం చేసుకున్నాడని మరియు తగిన విధంగా స్పందించే అవకాశముందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 262 నేరారోపణపై నేరారోపణ. సెక్షన్ 262 నిందితులు నేరాన్ని అంగీకరించినట్లయితే మేజిస్ట్రేట్ను దోషిగా నిర్ధారించడానికి అనుమతిస్తుంది, ఒకవేళ అభ్యర్థన స్వచ్ఛందంగా మరియు దాని చిక్కులపై పూర్తి అవగాహనతో ఉంటే. కీ పాయింట్లు: స్వచ్ఛంద అభ్యర్థన. నేరారోపణ స్వచ్ఛందంగా చేయబడిందని మేజిస్ట్రేట్ తప్పనిసరిగా నిర్ధారించాలి. తక్షణ నేర నిర్ధారణ. నిందితుడు నేరాన్ని అంగీకరించినట్లయితే మేజిస్ట్రేట్ నేరారోపణకు కొనసాగవచ్చు. ఈ సెక్షన్ నిందితుడు నేరాన్ని అంగీకరించినట్లయితే న్యాయపరమైన వనరులను ఆదా చేస్తే కేసును త్వరగా పరిష్కరించేందుకు అనుమతిస్తుంది. సెక్షన్ 263 ప్రాసిక్యూషన్ కోసం సాక్ష్యం. సెక్షన్ 263 నిందితుడు నేరాన్ని అంగీకరించకపోతే ప్రాసిక్యూషన్ తన సాక్ష్యాలను సమర్పించే విధానాన్ని వివరిస్తుంది. అభియోగాలకు మద్దతుగా సాక్షులు మరియు పత్రాలను ప్రాసిక్యూషన్ తప్పనిసరిగా సమర్పించాలి. కీ పాయింట్లు: ప్రాసిక్యూషన్ యొక్క సాక్ష్యం, సాక్షులు మరియు పత్రాల ద్వారా ప్రాసిక్యూషన్ తన కేసును అందజేస్తుంది. ఎగ్జామినేషన్ మరియు క్రాస్ ఎగ్జామినేషన్ వాస్తవాలను నిర్ధారించడానికి సాక్షులను విచారిస్తారు మరియు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఛార్జీల చెల్లుబాటును నిర్ధారించడానికి ప్రాసిక్యూషన్ యొక్క సాక్ష్యం క్షుణ్ణంగా పరిశీలించబడిందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 264 రక్షణ కోసం సాక్ష్యం. సెక్షన్ 264 నిందితులకు తమ రక్షణను సమర్పించే అవకాశాన్ని కల్పిస్తుంది. ప్రాసిక్యూషన్ కేసును తిరస్కరించడానికి నిందితులు సాక్షులు మరియు పత్రాలను సమర్పించవచ్చు. కీ పాయింట్లు: డిఫెన్స్ సాక్ష్యం, ప్రాసిక్యూషన్ కేసును సవాలు చేసేందుకు నిందితులు తమ సాక్ష్యాలను సమర్పించారు. సాక్షి ఎగ్జామినేషన్, డిఫెన్స్ సాక్షులను విచారిస్తారు మరియు క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఈ సెక్షన్ నిందితులకు తమ డిఫెన్స్ ను సమర్పించడానికి మరియు ప్రాసిక్యూషన్ సాక్ష్యాన్ని సవాలు చేయడానికి న్యాయమైన అవకాశముందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 265 నిర్దోషి లేదా నేరారోపణ. సెక్షన్ 265 అన్ని సాక్ష్యాలను పరిగణనలోకి తీసుకున్న తర్వాత మేజిస్ట్రేట్ నిందితులను నిర్దోషిగా ప్రకటించాలి లేదా దోషిగా ప్రకటించాలి. నేరం రుజువైతే మేజిస్ట్రేట్ తగిన శిక్షను నిర్ణయిస్తారు. కీ పాయింట్లు: తీర్పు సమర్పించిన సాక్ష్యాలాధారంగా మేజిస్ట్రేట్ తీర్పును వెలువరిస్తాడు. నిర్దోషి లేదా నేరారోపణ, నిందితుడు నిర్దోషి లేదా దోషిగా నిర్ధారించబడతాడు. శిక్ష, నేరం రుజువైతే మేజిస్ట్రేట్ శిక్షను నిర్ణయిస్తారు. ఈ విభాగం సాక్ష్యం యొక్క సమగ్ర సమీక్ష ఆధారంగా కేసు యొక్క తుది పరిష్కారాన్ని నిర్ధారిస్తుంది. సారాంశం: BNSS 2023 యొక్క 21వ అధ్యాయం న్యాయాధికారుల సమన్లు కేసుల విచారణ కోసం స్పష్టమైన మరియు సమర్థవంతమైన ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసింది. సెక్షన్లు 260 నుండి 265 వరకు న్యాయబద్ధత మరియు న్యాయ ప్రక్రియను కొనసాగిస్తూ అటువంటి కేసులను వేగంగా నిర్వహించేలా చూస్తుంది. ఈ అధ్యాయం సమన్లు జారీ చేయడం, నిందితులకు అభియోగాలను వివరించడం, పిటిషన్లను నిర్వహించడం, సాక్ష్యాలను సమర్పించడం మరియు తీర్పులను అందించడం వంటి విధానాలను వివరిస్తుంది. ఈ నిర్మాణాత్మక విధానాలను అందించడం ద్వారా సమన్లు కేసులు సత్వరమే మరియు న్యాయబద్ధంగా పరిష్కరించబడతాయని, నిందితుల హక్కులను పరిరక్షించడం మరియు న్యాయం సమర్థవంతంగా అందేలా చూసేలా అధ్యాయం నిర్ధారిస్తుంది.